Audio Jungle.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు మజ్జి రమేష్, రణస్థలం టిడిపి మండల కార్యదర్శిగా ఇంతవరకు నేను పనిచేశానండి. ఈరోజు మన హెచ్ఎల్ నియోజకవర్గం అక్వల్స్ గ్రామంలో వైఎస్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గొర్రెల కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగిందండి. మరి నేను చేరడానికి కారణం కూడా ఉత్తరాంధ్రలో టిడిపి అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కాపుల్ని అనగదొక్కడం వేయడం జరిగింది. కాపులకి సరైన స్థానం టిక్కెట్ల విషయంలో సరిచేయలేకపోయారు. దాని కారణంగా నేను మనోవేదనకు గురై ఈరోజు మా ఎమ్మెల్యే కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగిందండి. అంత తప్పించి వేరే కారణాలు అయితే ఏమీ లేవు. అలాగే వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి పేదల మరి పెన్నిది, ఆయన సంక్షేమ పథకాలు కూడా నాకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎంతో కొంత ఫలాలను అనేది సంవత్సరం మొత్తం 1 లక్ష రూపాయలు, సుమారుగా 1 లక్ష రూపాయలు ఆదాయం అనేది ప్రతి పేద కుటుంబానికి కూడా మరి అందజేయడం జరుగుతుంది. మరి ఇలాంటి పేదలందరినీ కూడా సంక్షేమ ఫలాలు అవి నాకు ఇష్టపడి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది సార్. మరి ఇక్కడి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎంతవరకు నేను టీడీపీలో ఏ రకంగా అయితే కష్టపడ్డానో, ఏ రకంగా అయితే పనిచేశానో, అదే రకంగా నేను హెచ్ఎల్ నియోజకవర్గంలో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి గొర్లె కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్.